నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, ఎట్లాంటి పాలన జరుగుతుంది, ఎట్లాంటి రాజకీయం జరుగుతుంది అసలు ఒకసారి మీరు ఈ వీడియో చూడండి మిత్రులారా.
Good morning, sir. Welcome to our school, sir. Rajalakshmi Kodangal Boys for United of Golconda. Thank you, sir. General salute. Parade, set, చల్.
చూశారు కదా మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలోని ఇట్లాంటి రాజకీయ పార్టీ, ఇట్లాంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మనం చూడలే ఇప్పటి వరకు కూడా. ఇదే మొట్టమొదటిసారి కూడా అనుకోవచ్చు. కొడంగల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కోసం ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు, మరి అలాగే స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుపతి రెడ్డి గారు. తిరుపతి రెడ్డి కూడా పెద్ద కాన్వాయ్ వేసుకొని వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా ప్యారెడ్ తోటి ఘన స్వాగతం కూడా పలికారు. ఎవరికి పలికారు? తిరుపతి రెడ్డికి పలికారు. ఎనుముల రేవంత్ రెడ్డి గారి సోదరుడు ఇతను. అసలు ఇట్లాంటి రాజకీయ పార్టీలను, ఇట్లాంటి ప్రభుత్వాలను అసలు ఈ దేశంలో ఎక్కడ కూడా ఈ విధంగా జరగకపోవచ్చు. ఒక జిల్లా కలెక్టర్ గారిని పక్కకు పెట్టి ఒక మామూలు సాదాసీదా మనిషి, అంటే సాదాసీదా అంటే ఒక కాంగ్రెస్ కార్యకర్త అనుకో అతను, అంతే. ఎట్లాంటి హోదా కూడా లేదు. ఒక జెడ్పీటీసీ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు. అట్లాంటి వ్యక్తికి సీఎం రేంజ్ లో ఘన స్వాగతం పలకడం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. అసలు ఏం జరుగుతుంది? అందుకనే ముఖ్యమంత్రి ఎవరో అనేది సతమతంలో ఉన్నారు తెలంగాణ ప్రజలందరూ కూడా. కనీసం ప్రోటోకాల్ తెలియని కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. మరి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదే ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ బడా బడా నాయకులు, మరి ఓన్లీ తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఈ మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫ్యామిలీ ఏలుతున్నది, వాళ్ళ కుటుంబమే పదవులు అనుభవిస్తున్నారని కూడా చెప్పారు. మరి ఇప్పుడు కనీసం వీళ్ళు అర్హత లేని వ్యక్తులకు మరి సీఎం రేంజ్లో ఘన స్వాగతం పలుకుతున్నారు. మరి దీన్ని ఏం పాలన అంటారు? రౌడిజం పాలన, కుటుంబం పాలన, అరాచకం పాలన? అసలు దీని గురించి కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. కనీసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ప్రజల్లో నిలబడి ప్రజల నుంచి ఎన్నుకోబడ్డారు వాళ్ళు. మరి తిరుపతి రెడ్డి ఎక్కడ నిలబడి ఎక్కడి నుంచి అతను ఎన్నికయిండు, ఏ పదవికి ఎన్నికయిండు తెలంగాణ ప్రజలకు తెలియదా?
మరి అలాగే నిన్న మొన్న జరిగినటువంటి లగచర్ల ఇష్యూ చాలా పెద్ద జరిగింది. అక్కడ ఫార్మా కంపెనీ తెస్తామని చెప్పి అక్కడ చాలా మంది పేద పేద రైతుల భూములు గుంజుకొని దౌర్జన్యంగా బెదిరించి వాళ్ళను కొట్టి పోలీస్ స్టేషన్లో వేసి చిత్రహింసలకు గురి చేసినటువంటి ఈ తిరుపతి రెడ్డికి ఇక్కడ సీఎం రేంజ్లో స్వాగతం పలుకుతుంటే ఈ సొసైటీ అనేది నిద్రపోతుందా? అసలు ప్రశ్నించేటోడే లేడా? ఇంత దౌర్భాగ్యమైన పాలన జరుగుతుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కడ పోయిండు అసలు? ఏమనంటే ప్రజాపాలన ప్రజల కోసమే ఉన్నది, ఇది ప్రజల సంక్షేమాలను తెచ్చి ప్రజల అభ్యున్నతి కోసం పోరాడుతున్నాం మేము అని మీరు గల్లలు గల్లలు చింపుకొని చెప్పుకుంటున్నారు. కానీ ఇక్కడ మరి మీ అన్నదమ్ముళ్ళు సీఎం రేంజ్లో ఫీల్ అవుతున్నారు. మరి నువ్వు సీఎమ్మా లేకపోతే నీ కుటుంబం మొత్తం సీఎమ్మా? నువ్వు ఒక్కని సీఎం అయినందుకు ఎనుముల కుటుంబం మొత్తం సీఎం అభ్యర్థులే, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. రేవంత్ రెడ్డి గారు ఒక్క సీఎం అయినందుకు వాళ్ళ అన్న తమ్ముళ్ళు కూడా సీఎంలే. ఇక్కడ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రానికి ఒక్క సీఎం కాదు, నలుగురు మంది సీఎంలు ఉన్నారు ఇప్పుడు. ఆ నలుగురు ఎక్కడ వెళ్ళినా కూడా సీఎం రేంజ్లోనే వాళ్ళకు ఘన స్వాగతం పలుకుతారు. ఏం జరుగుతుంది అసలు? కనీసం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక జెడ్పీటీసీనో, కనీసం ఒక సర్పంచ్నో, ఒక ఎంపీటీసీకో స్వాగతం పలికిందంటే దానికి మనం ఒప్పుకోవచ్చు. కానీ కనీసం అతను ఒక వార్డు మెంబర్ కూడా కాదు కదా. అట్లాంటి వ్యక్తికి ఎందుకు ఘన స్వాగతం పలుకుతున్నారు అంటే కేవలం ఎనుముల రేవంత్ రెడ్డి గారి అన్న అయినందుక. ఏం పోరాటం చేసిన ఆయన ప్రజల కోసం ఏం చేసిండు? ప్రజల అభ్యున్నతి కోసం ఏమైనా పోరాటం చేసిండా? మరి కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఏమైనా అతను ముఖ్య కారకుడా? అసలు ఆ తిరుపతి రెడ్డి అంటే ఎవరో కూడా తెలియదు. ఏదో ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుణ్యానని తెలుస్తుంది అంతే. మరి వాళ్ళ అన్నదమ్ములను కూడా ముఖ్యమంత్రిగా హోదాలో కుర్చీలో ఒక కుర్చీ కాదు, ఇప్పుడు 4 కుర్చీలు వేసుకో మీ అన్నదమ్ములకు కూడా. అప్పుడు మరి మీ అందరికి కూడా సంతోషం అవుతుందేమో. తెలంగాణ ప్రజలు ఎప్పటి కూడా మర్చిపోరు. మరి గత ప్రభుత్వం కుటుంబ పాలనని మీరు అది చేస్తారు, మరి ఇప్పుడేం పాలన జరుగుతుంది? రౌడీజం పాలన, లేకపోతే అరాచకం పాలన, గుండాయిజం పాలన? తెలంగాణ ప్రజలారా, ఒక విషయం నేను ఏమంటున్నానంటే, అధికారం వాళ్ళ చేతులు ఉన్నది కాబట్టి వాళ్ళు ఎట్లా ఆడితే ఆట, ఎట్లా మాట్లాడితే వాళ్ళ మాట నడుస్తుంది. కాబట్టి దీని గురించి కూడా ఒకసారి ఆలోచించుకోండి. తెలంగాణలోని సబ్బండ వర్గాలకు ఒక్క ముఖ్యమంత్రిని చేసుకుంటే సబ్బండ వర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా డెవలప్ అవుతారు. కేవలం వాళ్ళ వర్గానికే వాళ్ళ వర్గానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయినందుకే వాళ్ళ వర్గం మొత్తం కూడా ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఫీల్ అవుతున్నారు. ఎన్నో అరాచకాలు చూస్తున్నాం, ఎన్నో చూస్తున్నాం. అసలు ఈ వికారాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ డామినేట్ చాలా జరుగుతూ ఉంది. అసలు అడిగేటోడే లేడా? ఈ ప్రతిపక్ష పార్టీలు కూడా నిద్రపోతున్నాయి అబ్బా. ఎక్కడ సమస్యలు జరిగినా కూడా ఎవ్వరు కూడా పోవట్లేదు. కనీసం ప్రతిపక్ష పార్టీ నాయకులైనా సరే కనీసం వీటిపైన స్పందించండి.
ఎందుకు మరి మీరు భయపడుతున్నారు? ప్రతిపక్ష పార్టీలు కూడా భయపడుతున్నాయంటే మరి ఎక్కడ అర్థం కావట్లేదు. అసలు ఏంది ప్రోటోకాల్ తెలియదు? ఒక జిల్లా కలెక్టర్ గారిని శంకుస్థాపన చేయడానికి అక్కడ చీఫ్ గెస్ట్గా పిలిచి అతన్ని అంత ఘోరంగా అవమానపరిస్తే ఈ సొసైటీ మరి ఏం చేస్తుంది? సరే ఓకే, విద్యార్థులు అంటే వెళ్ళి ఘన స్వాగతం పలికారు, మరి ఆ స్కూల్ యజమానికి గుణంగా తెలియదా? అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ కానీ టీచర్లకు కూడా తెలియదా ప్రోటోకాల్ అంటే ఏంటో? అంటే అంత భయపడి మీరు రాజకీయాలు చేస్తున్నారా? ప్రజలను అంత భయపెడుతున్నారా? చట్టానికి చుట్టం ఎవడు కాదు, గుర్తుపెట్టుకోండి. అసలు ప్యారెడ్ తోటి అతనికి ఘనస్వాగతం పలుకుతున్నారు అంటే ఇది చాలా చెడ్డ, ఇది చాలా బాధాకరమైన విషయం కూడా మిత్రులారా. ఇది నిజంగా చెప్తున్నా. ప్రజల కోసం పోరాడే నాయకులు చాలా మంది ఉంటారు, ప్రజల సమస్యల కోసం పోరాడే నాయకులు చాలా మంది ఉంటారు. అక్కడ ఒక వార్డు మెంబర్లు ఉంటారు, సర్పంచ్లు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, జడ్పీటీసీలు ఉంటారు. మరి వాళ్ళందరూ కూడా స్వాగతం పలకొచ్చు కదా మరి. సరే, వాళ్ళందరినీ విడిచిపెడితే జీవితకాలం ఉండిపోయేది ఐఏఎస్ ఆఫీసర్. మరి 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో మారే ఈ రాజకీయ నాయకులను సరే ఇడిచిపెట్టు, వాళ్ళ అధికారంలో ఉండి పదవిలో ఉండి ఘనస్వాగతం పలికినంటే ఓకే. మరి జీవితకాలం ఐఏఎస్గా ఎంతో కష్టపడి మరి వాళ్ళు జాబ్ తెచ్చుకుంటే వాళ్ళ ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల అభ్యున్నతి కోసం వాళ్ళు ఆలోచించి మరి వాళ్ళ నిధులు నిర్వహిస్తుంటే మరి అలాంటి వ్యక్తులను పిలిచి అవమానపరచడం అనేది తెలంగాణ రాష్ట్రంలోని ఈ తెలంగాణ సొసైటీ చచ్చిపోయిందని కూడా నేను భావిస్తున్నాను మిత్రులారా. ఎందుకంటే సిస్టమ్ అనేది కరెక్ట్ లేదు. సిస్టమ్ కరెక్ట్ నడవాలంటే ఇట్లాంటి చీర పురుగులను పక్కకు పెట్టాలి. ఒక కలెక్టర్ గారికి అవమానం జరిగింది, రేపటి నాటికి ఈ తెలంగాణ ఈ సామాన్య ప్రజలను అవమానపరచడం అయితే ఆల్రెడీ తెలంగాణ ప్రజలను కూడా మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక వాళ్ళు సతమతం అయిపోతున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇప్పటికే అప్పు కుప్పలుగా చేసేసిండ్రు వీళ్ళు ఎంతో. ఇది ఎవరు కూడా అర్థమైతలేదు. అయ్యో ప్రభుత్వంతో డబ్బులు లేవేమో అందుకనే పథకాలు ఇస్తలేరేమో. ప్రభుత్వం తాన డబ్బులు లేవని మీరు ఎట్లా అనుకుంటారు భయ్? మీరు ఎట్లా అనుకుంటారు? ఒక్క లిక్కర్ బిజినెస్ చాలు తెలంగాణ రాష్ట్రాన్ని శాసించడానికి. ఒక్క లిక్కర్ బిజినెస్ ఒక్కరోజు ఎంత బిజినెస్ జరుగుతుంది? కొన్ని వేల కోట్లలో బిజినెస్ జరుగుతుంది. గ్రామ గ్రామాన వాడ వాడకు ప్రతి ఇల్లు కూడా మినిమం 200 ఖర్చు పెడుతుంది. దీన్ని బట్టి లెక్కేసుకొని మీరు తెలంగాణ రాష్ట్రంలో ఎంత జనాభా ఉంది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, మరి అంత ఇన్కమ్ ఎక్కడ పోయినా? నేను చెప్పింది ఒక్కటే లిక్కర్ బిజినెస్. ఇంకా చాలా ఉన్నాయి, సినీ ఇండస్ట్రీలు, IT శాఖలు, ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి పన్ను కట్టాల్సిందే కదా. మరి పైసలు లేవని తెలంగాణ ప్రజలు ఎందుకు అనుకుంటున్నారు? వాళ్ళు నోట్ల మట్టి కొట్టిండ్రు, తెలంగాణ ప్రజలను మోసం చేసిండ్రు. 6 గ్యారెంటీల పేరు చెప్పి మోసం చేసి అధికారంలో కూర్చొని వాళ్ళ ఇంటి వాళ్ళందరూ ఇప్పుడు ముఖ్యమంత్రి హోదా అనుభవిస్తున్నారు. మీరందరూ ఈ హోదా అనుభవిస్తున్నాం. ఏం మాట్లాడతారా బాబు అసలు? నిజంగా ఈ సొసైటీ చచ్చిపోయింది. నిజంగా చెప్పాలంటే ఏ వ్యక్తికి మర్యాద ఇవ్వాలనో ఏ వ్యక్తికి మర్యాద ఇవ్వద్దో కనీసం ప్రోటోకాల్ కూడా తెలియని కాంగ్రెస్ ప్రభుత్వం.